Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకే, మీరు ఈ సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో భాగంగా మనం ట్రై మెథడ్కి సంబంధించినటువంటి బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు మరియు స్పష్టీకరణలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. సుమారుగా 200 అప్లికేషన్ బిట్లను ఈ టాపిక్ సంబంధించి మనం సింప్లిఫై చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎవరైతే మన వీడియోను రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో అలాంటి వీడియోస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. లక్ష్యాలను ఎంపిక చేయడానికి National Society for the Study of Education వారు సూచించిన సూచన కానిది అనడం జరిగింది. నెగిటివ్ క్వశ్చన్. ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ తరగతి గదిలో అమలు పరచడానికి వీలుగా ఉండాలి, తార్కికంగా ఒక దశ నుంచి మరొక దశకు వృద్ధి చెందేటట్లు ఉండాలి, విద్యార్థి ప్రవర్తన రూపంలో చెప్పాలి, విద్యార్థి అవసరాలు కోరికలకు అనుగుణంగా ఉండాలి. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విద్యార్థి అవసరాలు కోరికలకు అనుగుణంగా ఉండాలనేటటువంటిది కాదనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. లక్ష్యాలను ఎన్నుకోవడంలో పాటించవలసిన మార్గదర్శక సూత్రం కానిది. ఓకేనా, అంటే లక్ష్యాలను ఎన్నుకోవడంలో పాటించవలసినటువంటి మార్గదర్శక సూత్రం కానిది ఏది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఆప్షన్స్: ఉపయోగకరంగా ఉండాలి, కాలానికి తగినట్లు ఉండాలి, అనుసరణీయతను కలిగి ఉండాలి, సప్రమాణత కలిగి ఉండాలి. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే లక్ష్యాలను ఎన్నుకోవడంలో పాటించవలసినటువంటి మార్గదర్శక సూత్రం కానిది సప్రమాణత కలిగి ఉండాలి. Okay friends, next question చూడండి ఫ్రెండ్స్. బోధనా లక్ష్యాలను రాసేటప్పుడు కొన్ని విషయాలను గమనంలో ఉంచుకోవాలని తెలియజేసిన వారు ఎవరు? Okay, Bloom's and Robert Hegel, Arnold, Krathwohl. So దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాబర్ట్ హెగెల్ అన్నమాట. అదేవిధంగా ఈ క్రింది వానిలో చిత్రలేఖన నైపుణ్యం కానిది. ఓకేనా, పటాలను శుభ్రంగా ఖచ్చితంగా గీయుట, ఎస్. నెక్స్ట్ పటాన్ని నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేస్తాడు, అవును, ఇదొక చిత్రలేఖన నైపుణ్యమే. అదేవిధంగా పటాలలోని భాగాలను సాపేక్షతో గీయడం అన్నమాట. గీయడము ఇవన్నీ కూడా దేనికి పటాలకు సంబంధించినటువంటివి గీయడం ప్రతిదీ కూడా నైపుణ్యానికి సంబంధించింది, అంటే చిత్రలేఖన నైపుణ్యానికి సంబంధించిందే. అదేవిధంగా ఇంకోటి ఏముందంటే నమూనాలను తయారు చేయడం. ఇక్కడ నమూనాలను తయారు చేయడం అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అనమాట. అంటే చిత్రలేఖన నైపుణ్యం కాదు అది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, క్రింది వానిలో పరిశీలన నైపుణ్యము కానిది. ఇక్కడ విద్యార్థి ఖచ్చితంగా కోరిన భాగాల స్థానాన్ని సూచిస్తాడు. అంటే పరిశీలనకు సంబంధించింది కాబట్టి ఇది ఎస్, ఇది పరిశీలన నైపుణ్యమే. అదే విద్యార్థి ప్రయోగ పరికరాల అమరికలోను దోషాలను కనుగొంటాడు. పరిశీలిస్తుండు కాబట్టి అక్కడ దోషాలను కనుగొనడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా పరిశీలన నైపుణ్యానికి సంబంధించిందే. విద్యార్థి సాధనాలను ఖచ్చితంగా పఠిస్తాడు. ఓకే, నెక్స్ట్ తార్కిక పద్ధతిలో విషయాలను అమలు పరుస్తాడు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే తార్కిక పద్ధతిలో విషయాలను అమరుస్తాడు అనేటటువంటిది. ఎస్ ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఈ క్రింది వానిలో హస్తలాఘవ నైపుణ్యం కానిది. అంటే పరికరాలను భద్రపరుస్తాడు, పరికరాలను ఎంపిక చేస్తాడు, నమూనాలను తయారు చేస్తాడు, ఖచ్చితమైన పదాలను ఎన్నుకుంటాడు. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఖచ్చితమైన పదాలను ఎన్నుకుంటాడనేది హస్తలాఘవ నైపుణ్యానికి సంబంధించింది కాదు. అదేవిధంగా ఈ క్రింది వాటిలో అభివ్యంజన నైపుణ్యం కానిది. అంటే ఇక్కడ చూడండి, ఖచ్చితమైన సాంకేతిక పదాలను ఉపయోగిస్తాడు, సరళమైన చక్కటి అందరికీ అర్థమయ్యే భాషను ఉపయోగిస్తాడు, విద్యార్థి సరైన భాషలో సరైన పదాలు ఉపయోగిస్తాడు, ఉపకరణాలను వీలైనన్ని విధాలుగా ఉపయోగిస్తాడు. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉపకరణాలను వీలైనన్ని విధాలుగా ఉపయోగిస్తాడు అనేటటువంటిది కరెక్ట్ ఆన్సర్. ఎస్, నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వానిలో నివేదన నైపుణ్యం కానిది. తార్కిక పద్ధతిలో విషయాలను అమర్చుట, ఖచ్చితమైన పదాలను ఎన్నిక చేయుట, వివిధ విషయాలను సూక్ష్మీకరించుట, విజ్ఞాన యాత్రలో పాల్గొనుట. సో ఇందులో నివేదన నైపుణ్యం కానిది ఏంటి అంటే విజ్ఞాన యాత్రలో పాల్గొనడం అనేది నివేదన నైపుణ్యం కానిది. అదేవిధంగా ఏదైనా ఒక విషయంలోని సమస్యను వేరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అని నిర్వచించిన వారు. Very very important definition friends, ఇది ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలామంది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఇక్కడ ఏంటంటే కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ చూడండి, first options Thorndike, Bradford, Robert Hegel, Frost. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బ్రాడ్ఫోర్డ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ క్షేత్ర పర్యటనకు ఒక సముద్రం వద్దకు వెళ్ళి అక్కడ సముద్ర ఆవరణ గురించి చెప్పడం ఎటువంటి సహసంబంధం? అంటే ఇక్కడ ఆప్షన్స్ చూడండి, సహజ సిద్ధ సహస సంబంధం, అదేవిధంగా కృత్రిమ సహసంబంధం, వ్యవస్థీకృత సహసంబంధం, అంతర్గత సహసంబంధం. మీకు కనుక ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే సహజ సిద్ధ సహజ సంబంధం. ఓకే, నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ సమన్వయం ఏర్పరచుకోవడం కోసం 1 మినిట్, ఎస్, సమన్వయం ఏర్పరచుకోవడం కోసం ప్రణాళిక చేయడం ద్వారా వివిధ బోధనా విషయాల మధ్య ఉండే సంబంధం. ఇక్కడ కృత్రిమ సహసంబంధమా, సహజ సిద్ధ సహసంబంధమా, వ్యవస్థీకృత సహసంబంధమా, అంతర్గత సహసంబంధమా అంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యవస్థీకృత సహసంబంధం. వ్యవస్థీకృత సహసంబంధం. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఒక సంఘటనను ఇతర సంఘటనలతో సమన్వయపరచుట ఏ సహసంబంధానికి సంబంధించిందంటే ఇది కృత్రిమ సహసంబంధమా, సహజ సిద్ధ సహసంబంధమా, వ్యవస్థీకృత సహసంబంధమా, పాఠ్య విషయ సహసంబంధమా? మీకు తెలిసి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ కృత్రిమ సహసంబంధం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే గోడలకు సున్నం వేయడం అనున్నది ఎటువంటి సహజ సంబంధం? కృత్రిమ సహసంబంధం, సహజ సిద్ధ సహజ సంబంధం, వ్యవస్థీకృత సహసంబంధం, అంతర్గత సహజ సంబంధం. ఓకే, సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యవస్థీకృత సహసంబంధం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఓకే, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నాయకత్వ లక్షణములు, సమాజాన్ని ప్రేరేపించడం మొదలగునవి ఏ రకమైన బోధనా పటిమలు అంటే జ్ఞాన బోధనా పటిమలు, భావావేశ పటిమలు, మానసిక చలనాత్మక బోధనా పటిమలు, సాధనా బోధనా పటిమలు. మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భావావేశ పటిమలు అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. వనరులు సేకరించడం, వివిధ నమూనాలు తయారు చేయడం మొదలగునవి జ్ఞాన బోధనా పటిమలు, భావావేశ పటిమలు, మానసిక చలనాత్మక బోధనా పటిమలు, పైవన్నీ. ఓకే, వనరులను సేకరించాలి, వివిధ నమూనాలు తయారు చేయడం అనేది మానసిక చలనాత్మక బోధనా పటిమలకు సంబంధించినటువంటిది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పాఠ్యపథక రచన అనున్నది. ఓకే, భావావేశ పటిమ, జ్ఞాన బోధన పటిమ, మానసిక చలనాత్మక బోధన పటిమ, సాధనా బోధన పటిమ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జ్ఞాన బోధన పటిమ కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రాథమిక దశలో విద్యార్థులందరూ పొందదగిన సామర్థ్యాలను నిర్ణయించడానికి నియమించిన కమిటీ అధ్యక్షుడు RH Dave and HR Dave and RV Dave, AR Dave. So ఇక్కడ మనకి వాళ్ళ యొక్క సర్నేమ్కి సంబంధించినటువంటి ఇనిషియల్స్ కూడా గుర్తుపెట్టుకోవాలని అర్థమవుతుంది అన్నమాట మనకి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి RH Dave. Next, విద్యార్థి ప్రవర్తనను సూచించేవి మరియు క్రియాత్మక పదాలతో సూచించబడేవి అంటే ఏంటి? గమ్యాల, ఉద్దేశాల, లక్ష్యాల, స్పష్టీకరణల. అంటే విద్యార్థి ప్రవర్తనను సూచించేవి మరియు క్రియాత్మక పదాలతో సూచించబడేవి అవి స్పష్టీకరణలు అన్నమాట. ఏంటి అవి? స్పష్టీకరణలు. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూడండి ఇక్కడ. ఓకే, ప్రకృతిలోని దృగ్విషయాలు, సమతుల్యత అంటే సమతుల్యత మొదలైన అంశాలను గురించి ఆశ్చర్యం పొందడం అనేది. సో ఇక్కడ వైఖరి, అభిరుచి, అభినందన, సామర్థ్యం. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభినందన. గాజు కర్మాగారాలను, పట్టు పరిశ్రమను, మ్యూజియంను సందర్శించుట వైఖరి, అభిరుచి, అభినందన, వినియోగం. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సరు ఏంటంటే గాజు కర్మాగారాలను, పట్టు పరిశ్రమలను మ్యూజియంలో సందర్శించుట అనేది అతనికి అభిరుచి ఉంటుంది కాబట్టి దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభిరుచి. అదే అమల అనే విద్యార్థిని విద్యుత్ శక్తికి అయస్కాంత శక్తికి మధ్య గల సంబంధాన్ని తెప్పించి, ఓకే, అయితే ఆ విద్యార్థిలో సాధించే లక్ష్యము. ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే అమల అనే విద్యార్థిని విద్యుత్ శక్తికి అయస్కాంత శక్తికి మధ్య గల సంబంధాన్ని తేల్పిందనమాట. అయితే సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి చూడండి, ఇక్కడ జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. అంటే విద్యుత్ శక్తికి అయస్కాంత శక్తికి మధ్య గల సంబంధాన్ని తెలిపిందనమాట. సంబంధాలను తెలపడం అనేది ఏమవుతుందంటే ఇక్కడ అవగాహనకు సంబంధించినటువంటి ఆన్సర్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఉష్ణము, ఉష్ణోగ్రతల మధ్య వివేచనం చేయుట అనేది జ్ఞానము, అవగాహన, వినియోగము, నైపుణ్యము. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉష్ణము ఉష్ణోగ్రతల మధ్య వివేచనం చేయడం అనేది అవగాహన ఉంటేనే చేయగలుగుతాం కాబట్టి సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అవగాహన అనేటటువంటి ఆన్సర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్, ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రామారావు అనే విద్యార్థి ద్రవ్యనిత్యత్వ నియమాన్ని రుజువు చేశాడు. అయితే ఆ విద్యార్థి సాధించే లక్ష్యము అంటే జ్ఞానమా, అవగాహన, వినియోగమా, అభిరుచా? అంటే ఇక్కడ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆన్సర్ ఏంటంటే అవగాహన. ఓకే, విద్యార్థుల వయస్సు, పరిపక్వత, సాంఘిక ఆర్థిక నేపథ్యాలకు అనుగుణంగా లక్ష్యాలు ఉండాలని సూచించిన వారు NSSE, Thurber and Thurber Collett and NCTE, NCERT. So దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దర్బర్ కొల్లెట్. విద్యార్థుల మానసిక పరిపక్వత, పూర్వజ్ఞానం సంబంధితంగా లక్ష్యాలు ఉండడం. అంటే విద్యార్థుల మానసిక పరిపక్వత, పూర్వజ్ఞాన సంబంధితంగా లక్ష్యాలు ఉండడం అనేది ఇక్కడ ఆచరణాత్మకత, అనుసరణీయత, సప్రమాణత, విశ్వసనీయత. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అనుసరణీయత అన్నమాట. అదేవిధంగా శాస్త్రంలో లక్ష్యాలను ఏర్పరచడానికి కావాల్సిన ఆధారాలు తాత్విక ఆధారాలు ఉండాలి, ఎస్, మానసిక ఆధారాలు ఉండాలి, అవును, అదేవిధంగా సామాజిక ఆధారాలు కూడా ఉండాలి. అంటే దీన్ని బట్టి మన కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4, అంటే పైవన్నీ.
ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ విద్యార్థి ప్రవేశ ప్రవర్తనలోను అంచె ప్రవర్తనలోను ఆశించిన మార్పులు. ఓకే, ఆశించిన మార్పులు. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే గమ్యాలు, ఉద్దేశాలు, బోధనా లక్ష్యాలు, ఆశయాలు. అంటే విద్యార్థి ప్రవేశ ప్రవర్తనలోను అంచె ప్రవర్తనలోను ఆశించిన మార్పులనే బోధనా లక్ష్యాలుగా మనం వర్గీకరించుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భావావేశ రంగంలో ఏ లక్ష్యము జ్ఞాన రంగంలోని సంశ్లేషణ విశ్లేషణకు సరిపడే మానసిక స్థాయి? అంటే ఆప్షన్స్ ఇక్కడ గ్రహించుట, ప్రతిస్పందించుట, విలువ కట్టుట, వ్యవస్థాపన. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యవస్థాపన. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఒక సింబల్ ఉంది, ఇది బ్యాటరీ. అనగా బ్యాటరీ అని అనువాదించుట ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? ఓకే చూడండి, ఇక్కడ సంకేతాలను మనం ఏమంటారు, సో సింబల్స్ని ఇలా చూపించడాన్ని ఏ లక్ష్యానికి సంబంధించిందంటే ఇక్కడ జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అవగాహన. అవగాహన. ఎస్, నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మానసిక సామర్థ్యాలు ఏ రంగానికి చెందును? జ్ఞానరంగం, భావావేశ రంగం, మానసిక రంగం, మానసిక చలనాత్మక రంగం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మానసిక రంగం. ఆసక్తులు, విలువలు, వైఖరులు, అభినందనలు ఏ రంగానికి చెందును? జ్ఞానరంగం, భావవేశ రంగం, మానసిక రంగం, మానసిక చలనాత్మక రంగం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భావావేశ రంగం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మితిమీరిన కంప్యూటర్ల వినియోగం ఎంతవరకు సమర్థనీయమో నిర్ణయించగలగడం అనేది ఇక్కడ జ్ఞానమా, అవగాహన, మూల్యాంకనమా, వినియోగమా? ఇక్కడ ఏంటంటే ఎవాల్యూట్ చేసుకుంటుంది కాబట్టి ఇక్కడ మూల్యాంకనం అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ వినియోగ లక్ష్య స్పష్టీకరణ విజ్ఞాన శాస్త్ర భావనలను, సత్యాలను వర్గీకరించుట, సరైన ప్రయోగ విధానాలు, పరికరాలను సూచిస్తాడు. విజ్ఞాన శాస్త్ర సిద్ధాంతాలను, పద్ధతులను వర్ణించుట, వివిధ భావనలు, సూత్రాలు, నియమాలను సరిచూస్తాడు. అంటే వినియోగ లక్ష్య స్పష్టీకరణకు సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సరు సరైన ప్రయోగ విధానాలు, పరికరాలను సూచిస్తాడు. Option 2 is correct answer. Next చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దత్తాంశాల నుంచి సంబంధించనున్న దృగ్విషయాలను, సంఘటనలను ఊహించుట అనే స్పష్టీకరణ ఏ లక్ష్యము? జ్ఞానము, అవగాహన, వినియోగము, నైపుణ్యం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వినియోగం. నెక్స్ట్ ఆమ్లాలు నీలి లిట్మస్ను ఎరుపుగా మారుస్తాయని సామాన్యీకరించుట.
జ్ఞానం, అవగాహన, అభిరుచి, అనుప్రయుక్తం. సో our answer is అనుప్రయుక్తం is correct answer. Next, okay, next ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సూర్యగ్రహణాన్ని వ్యాఖ్యానించాడు, అయితే ఆ విద్యార్థిలో సాధించే లక్ష్యము. ఇక్కడ చూసుకున్నట్లయితే అన్వయం, అవగాహన, అభిరుచి, అభినందన. అంటే సూర్యగ్రహణాన్ని వ్యాఖ్యానించాడు, వ్యాఖ్యానించడం అనేది అన్వయానికి సంబంధించినటువంటి స్పష్టీకరణ కాబట్టి అన్వయం అనేది కరెక్ట్ ఆన్సర్. ఆవిష్కరణల అన్వేషణల గొప్పదనాన్ని గుర్తించడం అనేది ఏ లక్ష్యము? అభిరుచి, ప్రశంస, వైఖరి, నైపుణ్యం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రశంస. నెక్స్ట్, ఒక చిత్రకారుడు లేదా శిల్పి వెనక ఒక రసాయన శాస్త్రవేత్త, అతడి వెనక ఒక భౌతిక శాస్త్రవేత్త, అతడి వెనక ఒక గణిత శాస్త్రవేత్త ఉంటాడని తెలిపిన వాడు ఇక్కడ John Locke, White, Rousseau, Napoleon. So దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వైట్. వైట్. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ చూసుకున్నట్లయితే బోధనా పటిమలు అనేవి సమయానుగతమైన పటిమలు, విషయ సంబంధమైన పటిమలు, భావనా సంబంధమైన పటిమలు, వ్యవహార బోధన పటిమలు అని తెలిపిన వారు ఎన్సిఆర్టి, ఎన్సిటిఈ, ఎన్ఎస్ఎస్ఈ, ఎస్సిఆర్టి. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి NCTE. Yes, okay friends. So మనం బోధనా లక్ష్యాలు, ఉద్దేశాలు, స్పష్టీకరణకు సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేయడం జరిగింది. ఇవి పార్ట్స్ పార్ట్స్గా నేను ఇవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వడం వల్ల మీరు చూడాలన్నా మీరు వినాలన్నా ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి పార్ట్స్గా నేను డివైడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay, thank you, have a nice day. Once again అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.